ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
మల్కారెడ్డి గారితో హరిశ్చంద్రలో వారణాసిలో నక్షత్రం కూడా ఆడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఉప్పాల రాజేశ్వరరావు గారితో నక్షత్రం కూడా ఆడా.
ఓకే.
ఆయన
ఓకే. ఆ మంట వెలుగులకి ఈ పుస్తకాన్ని చూసుకొని నేను వారికి చెప్పేవాడిని నేను. గొంతు.
అరవిందాక్షుడు శేషశాయి సిగ్గేలా గుణలేకపోయే తనకు.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి Tene Telugu Channel తెలంగాణలోకి అడుగుపెట్టి ఈరోజు తెలుగు కళాకారులైనటువంటి మన తెలంగాణ కళాకారులు కూడా ఈ కళాభిషేకంలో వారిని చూపించడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. తెలంగాణలో ఎక్కువగా నాటకాలు ఆడుతూ మరి పెద్దలైనటువంటి రాజబాబు సార్ గారి దగ్గర శిష్యరికం చేస్తూ తన యొక్క చేతనైనంతలో కళాసేవ చేస్తున్నటువంటి పెద్దలు మన ముందున్నారు. వారితో ఈరోజు కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా మన తేనె తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. సార్ నమస్కారం.
నమస్కారం సార్.
మీ గురించి మన ప్రేక్షకులకు తెలియజేయండి సార్.
తప్పకుండా సార్. నా పేరు పులిగడ్డ మంగపతిరావు. మా తండ్రి గారి పేరు పులిగడ్డ వెంకట నారాయణమూర్తి, తల్లి గారి పేరు వెంకట సుబ్బమ్మ. మా స్వగ్రామం రేపల్లె తాలూకా కూచినపూడి గ్రామం.
కూచినపూడి. ఓకే.
కూచినపూడి గ్రామం మా స్వగ్రామం. మా నాన్నగారు హార్మోనిస్టు ఆ రోజుల్లోనే. తర్వాత మా అబ్బాయి కూడా professional keyboard player ఇవాళ.
Okay okay. పేరు సార్?
రవితేజ.
రవితేజ. ఎక్కడుంటారు?
ఇక్కడనే ఉంటాం, బోడుప్పల్లో ఉంటాం, హైదరాబాద్.
Okay okay.
మా నాన్నగారు హార్మోనిస్టు, ఆయన స్వర్గస్థులైనారు. అది మేము కూడా మా గురువు గారి దగ్గర శ్రీ రాజబాబు గారి దగ్గర నేర్చుకున్నాం శిష్యరికం.
మీ నాన్నగారి దగ్గర ఎంతవరకు నేర్చుకున్నారు?
మేము అప్పటికే చిన్న చిన్న పిల్లలు, అప్పుడు కొంచెం కొంచెం నేర్చుకున్నాం మా నాన్నగారి దగ్గర. తర్వాత ఆయన పెద్ద ఆయన అయిపోయి కాలం చేసేసారు. తర్వాత రాజబాబు గారి దగ్గర శిక్షణ మందుతో మొదలుపెట్టాం.
ఏమేం పాత్రలు ఆడతారు మీరు?
నేను అర్జునుడు ఆడతాను, అశ్వత్థామ, తర్వాత కృష్ణుడు నేర్పారు, వికర్ణుడు, చిన్న చిన్న వేషాలన్నీ వేసుకుంటూ వస్తున్నాం.
Okay sir.
ఇవాళ హార్మోనియం కూడా రాజబాబు గారి దగ్గర కొంచెం శిక్షణ పొందాను.
మరి మరి ఈ సందర్భంగా మన కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో ప్రారంభించే అలవాటు ఉంది. ఆ ప్రార్థనా కార్యక్రమాన్ని చేద్దాం సార్. ఓకే,
ఓం హరి ఓం హరి ఓం. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్షం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి మామూలుగా పద్యనాటకశాల దగ్గరికి వెళ్ళినప్పుడు, నాటకాన్ని చూడాలన్నప్పుడు ప్రార్థనా గీతము ఎట్లుందో చూసి మొత్తం నాటకం ఎట్లుందో అంచనా వేసేటటువంటి రోజులు. మరి ఈ కళాభిషేకంలో మీ ప్రార్థన యొక్క తీరును చూసి మీరు ఎంత బాగా పాడుతారు అనేటువంటిది మాకు అప్పుడే కొంచెం క్లూ తెలిసిపోయింది. మరి చాలా సంతోషం. మీరు ఇప్పటి వరకు ఎన్ని నాటకాలు ఆడినారంటారు?
దాదాపు ఒక 200-300 నాటకాలు ఆడాను.
ఎన్నాళ్ళ అనుభవం సార్? ఎన్ని సంవత్సరాల అనుభవం?
నాకు నేను చిన్నప్పటి నుంచే నాటకాలు ఆడేవాడిని.
చిన్నప్పటి నుంచే.
ఎక్కువగా స్కూల్లో చదువుతున్నప్పటి నుంచే.
మొట్టమొదటి తొలి వేషము ఏ ఏజ్లో వేసినారు?
తొలి వేషం 11 సంవత్సరాల వయసులో కాటిసీన్ వేసాను.
కాటిసీను.
అప్పుడు నేను కూచిపూడి హై స్కూల్లో, పులిగడ్డ రామచంద్రరావు గారు హై స్కూల్లో చదువుకున్నప్పుడు, మా తాతగారు ఆయన ఆ స్కూల్లో చదివేటప్పుడే కాటిసీన్ వేసాను.
<laughs>
11 సంవత్సరాల వయసున ఫస్ట్ అక్కడి నుంచి మా నాన్నగారు డివి సుబ్బారావు నాటకాలకి అక్కడక్కడ తీసుకెళ్ళేవాళ్ళు, చూపించేవాళ్ళు.
కాటిసీను హరిశ్చంద్రుడుగా మొదలుపెట్టి
ఆయన హార్మోనిస్టు, ఆయన వాయించేటప్పుడు వెళ్ళేవాళ్ళం. 2.5 గంటలు పెట్టి పక్కనే నిలబడేవాడిని పెట్టి పక్కనే ఆయన వాయిస్తుంటే.
నిలబడేవారు. మీరేమన్నా వాయిస్తారా?
నేను ఇప్పుడు కొంచెం గురువుగారి దగ్గర నేర్చుకుని ఏదో కొంచెం వాయిస్తుంటా.
నేర్చుకుంటారు.
పెట్టి పక్కనే మా నాన్నగారు వాయిస్తుంటే నిలబడేవాడిని.
ఎందుకు నిలబడేవారు పెట్టి దగ్గరే 2.5 గంట సేపు?
ఆ ఇంట్రెస్ట్, ఆయన ఆ నాటకానికి వాయిస్తుంటాడు, ఇక్కడ నిలబడి చూస్తూ ఉండేవాడిని. నేను ఉండేవాడిని అప్పుడు.
మరి అప్పుడు ఈ ప్రయత్నం చేయలేదా వాయించాలని?
చేయలేదు, లేదు, అది చేయలేదు, అప్పుడు చేయలేదు.
ప్రయత్నమా? చాలా
గురుగారి దగ్గరికి వచ్చిన తర్వాత అర్జునుడే కనీసం 200 నాటకాల దాకా ఆడాను
అర్జునుడు. ఏ అర్జునుడు సార్? ఏ ఘట్టంలో?
పడకసీల్లో, హైవర్
పడక సీన్లో. ఓకే. మరి గయోపాఖ్యానం
గయ్యపాఖ్యానం అర్జునుడు ఇప్పుడిప్పుడే నేర్పుతున్నారు, ఇంకా నేర్చుకుంటున్నాను.
నేర్చుకుంటున్నారు. తర్వాత సార్?
తర్వాత అశ్వత్థామ ఆడాను, కర్ణుడు ఆడాను, కృష్ణుడు ఆడాను, నక్షత్రుడు ఆడాను, హరిశ్చంద్రుడు ఆడాను. ఇవన్నీ గురువుగారి దగ్గరే దాదాపు 10 సంవత్సరాల నుంచి శిక్షణ తీసుకుంటున్నాం ఇక్కడే.
మొత్తానికి తండ్రి సమర్థుడు కాబట్టి తండ్రికి పుట్టినటువంటి పిల్లలు కూడా అదే త్రోవలోనే నడుస్తున్నారు అనేటువంటిది మాకు అర్థమవుతుంది. మరి మా ప్రేక్షకుల కోసం మీరు ఏదైనా ఒక మంచి పద్యాన్ని.
తప్పకుండా. శ్రీకృష్ణ రాయబారం శయన దృశ్యం నుంచి అరవిందాక్షుడు శేషసాయి అర్జునుడు చిన్న పద్యం.
ఓకే,
వాసుదేవుడు పాండవ పక్షపాతి కాదు కాదు, ధర్మ పక్షపాతి అని సుంతైనను ఇతడెరుంగడు కాబోలు. అరవిందాక్షుడు శేషశాయి జగదేకారాధుడు అంభోజిదావరుడు ఆర్తావరుడు అంగజాంగజుడు శ్రీవత్సాంగుడు ఏమో నిరంతర నిర్నిద్రుడు నిద్ర చందడి భవల్ తత్శీర్షపుల్ ప్రక్కన అక్కురునాదుండ దెక్కురుచుండె కుల్కంగ పీఠమున.
చాలా సంతోషం సార్. మంచి గాత్రము. మరి ఇంకొక పద్యాన్ని.
ఓకే, హరిశ్చంద్ర నాటకం నుంచి వేట సీన్లో. మునీంద్ర, మీ తపోబలం ఎంతకైనా చాలనిదే గాని సిగ్గేలా గుణలేకపోయే తనకు ఇసి గాధిరాసూతియే లగ్గో కూర్చెదనన్న ఆశపడి ఇల్లాలుండ నిర్భీతిల్ ఏ యగ్గోహింపకమాల కన్యల తోయమంది అర్ఘాన్వయము అగ్యుద్రోజనటౌచు చీ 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 అనరనన్ను ఆపాల గోపాలములు. ఆ
చాలా సంతోషం సార్. <laughs> మరి మీరు కేవలము హైదరాబాదు పరిసరాల్లోనే నాటకాలు ప్రదర్శిస్తుంటారా, లేదంటే ఇంకా వేరే వేరే ప్రాంతాలకు కూడా వెళ్తుంటారా?
హైదరాబాద్లోనే ఎక్కువ చేస్తాం. గురువుగారు ఎక్కడికైనా బయటికి తీసుకెళ్తూ ఉంటారు అప్పుడు. అవి కూడా ఎక్కువగానే జరుగుతుంటాయి బయటికి.
మీకు తొలి గురువు ఎవరంటారు?
విజయనగరం.
తొలి గురువు.
మా తొలి గురువు కూచిపూడి స్వగ్రామంలో కొలసాని రాధాకృష్ణమూర్తి గారని ఆయన అప్పట్లో నేర్పారు.
తర్వాత ఎవరెవరి దగ్గర శిష్యరికం చేసినారు?
ఇంక తర్వాత చిన్న చిన్న గురువులు ఉన్నారు. హైదరాబాద్ వచ్చిన తర్వాత తొలి గురువు రాజబాబు గారు. హైదరాబాద్ వచ్చి మేము 15 ఏళ్ళు అయింది. అప్పటి నుంచి రాజబాబు గారే ఇప్పటి వరకు కూడా ఏది వచ్చినా మంచి కానీ చెడు కానీ మొత్తం ఆయనే మా గురువు.
ఇప్పటి వరకు. చాలా సంతోషం సార్.
హార్మోనియంలో డౌట్స్ వచ్చినా ఆయనే చెప్తారు. హార్మోనియం వాయించేటప్పుడు ఎట్లా పద్యాలు కూడా మొత్తం ఆయన దగ్గరే శిక్షణ
అట్లాంటి గురువులు దొరకడం కూడా మీ అదృష్టమే.
దొరకటం కూడా చాలా అదృష్టం ఈరోజు. మీ ఏ జన్మలో వరం ఇది అంతే.
ఎందుకంటే అంతే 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 అంతే, సరస్వతి పుత్రులు.
అది సరస్వతి పుత్రులు ఆయన.
మరి అట్లాంటి వారి శిష్యరికంలో అందుకే మీరు బాగా రాటు తేలినారు దీంట్లో. గురువు గారు ఏ విధంగా ఫాలో అవుతున్నారు అదే బాణిని మీరు బాగా పట్టుకున్నారు.
అదే
మరి మరొక పాత్ర నుంచి ఏదైనా ఒక పద్యాన్ని.
రాయఫారం శైలిలో నుంచి సైనిక దృశ్యంలో నుంచి కృష్ణుడు పద్యం. ధనుంజయ ఎంత పనిచేసితివయ్యా, ఆలము చేయనేనని యథార్థము పల్కితి సుమ్మి, ఇట్టి గోపాలుని నన్ను కోరితివి. భండన పండితులగ్నితేజులు దాన ధనుర్ధరుల్ బహుశత ప్రమదుల్ యదు సింహులందరూ వారుగా కైకొని పురుండ్రు బాలుడు నీవో బాలుడవైతివి అకట.
చాలా సంతోషం సార్. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాల సత్కారాల గురించి, మీరు మర్చిపోలేనటువంటి మంచి అనుభూతిని పొందినటువంటి ఈ సన్మాన కార్యక్రమాలు లేదా పేరు తెచ్చినటువంటి సందర్భాలు కొంచెం.
నాకు అర్జునుడు వేషమే కొంచెం చాలా పేరు తెచ్చిపెట్టింది. తర్వాత అశ్వత్థామ నేర్పారు గురువు గారు, అది కూడా చాలా పేరు తెచ్చిపెట్టింది. దానిలో ఎక్కువ సన్మానాలు పొందాం అశ్వత్థామ.
అశ్వత్థామ. అశ్వత్థామ పాత్ర నుంచి చాలా పౌరుషమైనటువంటి పాత్ర కాబట్టి ఆ పాత్ర నుంచి ఒక పద్యాన్ని.
ఓకే, తప్పనిసరిగా. రాధేయ సుయోధన దయా సంపాదిత అంగదేశ సామ్రాజ్య ధౌరేయ సేవకుడవు, నీకు ఉచితములకు ధర్మములు భీష్మాదులకు కూడా ఉపదేశించుతున్నావు. న్యాయపక్షపాతులకు ప్రభు చిత్తానుసరణము అనావశ్యకము. ఏమంటివేని గొండుతనంబు చేతలపకూడని చైవలు చేసే రాజు నీయందున నిక్కమంసు సభ అందరికి విశదంబు చేసే నీ కంఠసము ఔరా పలుకుబడి గందు వసంతము లేకయున్నా నీ వింటర పాటు చందుటకు హేతువు తెలుపుము సూతనందన. ఆ ఆ ఆ
నా చిన్నతనంలో మా మేనమామ గారు అశ్వత్థామ పాత్ర వేశారు. వారికి చదువు రాదు. అయ్యవారు అయితే చిన్న పుస్తకంలో రాసిచ్చినారు కానీ పద్యాలన్నీ కూడా చదువు రాదు. నన్ను నైటు శనగ చెట్లు వేస్తాం కదా, ఆ శనక్కాయల్ని పందులు వచ్చి తోసేస్తాయి తినేస్తాయి అనే ఉద్దేశంతో నైట్ కాపలా వెళ్ళేవాళ్ళం. అక్కడ గుడిసె ముందర పెద్ద మంట వేసుకొని ఆ మంట వెలుగులకి ఈ పుస్తకాన్ని చూసుకొని నేను వారికి చెప్పేవాడిని. నేను గొంటు తనంబు మే అది ఆ పద్యాన్ని అప్పటికే ఈ మధ్య అనుకోలేదు కానీ గుర్తుకు రాలేదు. అప్పుడు అశ్వత్థామ పద్యాలన్నీ పాడేవాడిని మామకు నేర్పించే ప్రయత్నంలో. మరి ఈ రోజు మళ్ళీ అది గుర్తు చేసినారు సార్, చాలా ఆనందదాయకం. మరి
మా చిన్నప్పుడు కూడా హరిశ్చంద్ర నాటకానికి ప్రాక్టీస్ చేయటానికి ఉప్పాల వెంకటేశ్వరరావు గారని మా ఊర్లో ఒక ఆయన, ఆయన కూడా హార్మోనిస్టు, పెద్ద ఆర్టిస్టు.
ఆ! ఆ!
ఆయన దగ్గర నేర్చుకున్నాం.
ఆ!
తర్వాత చిన్నతనంలో నేర్పిన వాళ్ళు వీళ్ళందరూ.
ఆ! అవునవునవును.
ఇప్పుడు రాజబాబు గారు ఇవన్నీ మమ్మల్ని శిక్షణ చేసి రాసి మొద్దులు అక్షరం రాదు సరిగ్గా, అయినా కానీ ఒక అక్షరం పోయినా కానీ ఆయన సహించేవాళ్ళు కాదు.
ఆ! <laughs> అవునవును. ఖచ్చితంగా గురుముఖంగా శిక్షణ తీసుకుంటేనే అది.
గురుముఖంగా పక్కా శిక్షణ ఇప్పిస్తారు.
అవును సార్. అవును.
ఒక అక్షరం పొల్లు పోయినా కానీ ఊరికనే మనస్తత్వం కాదు అయింది.
హ్మ్. మామూలు హార్మోనిస్ట్ కాదు కదా! వారు ఖచ్చితంగా అంటే మాస్టర్ డిగ్రీ చేసినటువంటి తెలుగు పంతులు గారు.
మహానుభావులు,
వారికి అన్ని విషయాలు తెలుసు. అయినా నాకు తెలుసు అనేటువంటి గర్వం ఎక్కడా కనిపించదు.
అదే తెలుగు మీద మంచి పట్టున్న మనిషి.
మరి మంచి పట్టున్నటువంటి మాలాంటి వాళ్ళు కూడా వారి ముందు మాట్లాడాలంటే ఖచ్చితంగా ఎక్కడ దొరుకుతామా అనేటువంటిది ఉంటుంది. అయినా తప్పదు కాబట్టి మేము ప్రయత్నం చేస్తుంటాం. ఇందులో తప్పులు ఎన్నో కూడా పెద్దలు క్షమించాలి. మరి <laughs> మరి ఇంకో పాత్ర నుంచి ఏదైనా పద్యాన్ని పాడతారా సార్?
చాలా రాయబారం సెంటర్ సీన్లో వికర్ణుడి పద్యం. కురుకులేశ్వర, మీ కుమారునితో మైత్రి గావించిన రాధేయునకు తగిన బిరుదువే ఇప్పించి దొరవు దొరవు మీ కన్న కొడుకులతో సమముగా పెంచితీవు. ఆ కుటుంబము పేరు మీద నీదు మాటలకెదురాడరాదు గాని మీ విరుంగని పని చేసినవ్వరు చెప్పుమా.
చాలా సంతోషం సార్. మరి చాలా చక్కని మంచి పద్యాల్ని మీ గాత్రం వింటుంటే ఎవరో ఇంతకు ముందు మంచి పేరున్నటువంటి కళాకారులు గుర్తొస్తున్నారు సార్. ఎవరు నాకు అర్థం కాలేదు, కొంచెం అంటే అకస్మాత్తుగా గుర్తుకు రాలేకపోతుంది. మంచి గాత్రం మొత్తానికి. ఉప్పాల నాంచారయ్య గారి ఛాయలు కూడా కనిపిస్తున్నాయి. అవునా సార్?
దగ్గర వాళ్ళది నాంచారయ్య గారు తెనాలి.
అవునా? ఓకే Okay okay. మీరు ఇంతవరకు నటించినటువంటి ఈ నాటకాల్లో ప్రముఖుల పేర్లు.
నువ్వులు మల్కారెడ్డి గారితో హరిశ్చంద్రలో వారణాసిలో నక్షత్రం ఆడా. తర్వాత ఉప్పాల రాజేశ్వరరావు గారితో నక్షత్రం కూడా ఆడా. ఆయన అడిగి ఆడాడు.
ఓకే ఓకే.
ఈ రెండు ప్రముఖులతోటి ఈ రెండు ఆడాను.
మరి నక్షత్రక పాత్ర నుంచి మాకు పద్యాన్ని వినిపిస్తే బాగుంటుంది.
తప్పకుండా.
వడగాల్పు. రామ రామ, ఇదెక్కడ వడగాలి తల్లి? వడగాల్పు సుడివారుతూ చురచురలు బ్రహ్మాండము గాల్పగా తొడగ చేటల తోడ నిప్పు కణములు తూర్పారగా పట్టుతూ తడిలేదిల్ తయు నాల్కపై, తడిలేదిల్ తయు నాల్కపై కడుపులో చిచ్చు ముట్టించినట్లడరె మాటలు పొందెనుండవిక పొందెనుండవిక నా ప్రాణములి వేదన అమ్మా.
శభాష్ సార్, చాలా అద్భుతంగా పాడినారు. మరి ఈ సందర్భంగా మా Tene Telugu cultural charitable trust ద్వారా మీకు ప్రశంసా పత్రాన్ని ఇవ్వదలుచుకున్నాము. యాక్చువల్గా అందరినీ కూడా ప్రశంసా పత్రాలతోనే మేము సన్మానం చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి ఈ కళాకారులకు అందరికీ కూడా పెద్దలు, గురువులు, ప్రముఖ హార్మోనిస్టు పెద్దలైనటువంటి మన రాజబాబు గారే ఈ శాలువాలన్నింటినీ కూడా ఇక్కడ స్పాన్సర్ చేయడం జరిగింది. ఎందుకంటే హెచ్చు తగ్గులు అనేటువంటివి మనం పాటించకూడదు, అందరినీ కూడా కొంచెం ఇదిగానే చూసుకోవాలనేటువంటిది. కొంతమంది బాధపడతారు కదా, వారికి ఇట్లుంటుంది వీరికి ఇట్లుంటుంది అన్నటువంటిది. మేమైతే ఒకటే ఫాలో అవుతున్నాం. మరి పెద్దల యొక్క సహాయ సహకారాల చేతనే ఈ శాలువా సన్మానం కూడా చేస్తున్నాము. మరి అన్యదా భావించకుండా మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటూ సార్ సర్టిఫికెట్ని మీ గురువు గారి చేతుల మీదుగా ఈ ప్రశంస పత్రాన్ని సార్. Thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మా Tene Telugu Channel మిమ్మల్ని కోరుకుంటుంది. ప్రేక్షక దేవుళ్ళు అందరూ కూడా మిమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. Thank you.